హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పూరీలు చేశాను. నేను కాలుస్తుంటే మా పాప చేసిందండి. పిండి అయితే స్మూత్గా మంచిగా కలిపితేనే పొంగుతూ వస్తాయి. కొంచెం ఉప్పు వేసినాను, కొంచెం నూనె పోసి మంచిగా నీళ్ళు చల్లుకుంటూ పిండిని అయితే ముద్దలా పిసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక అర్ధ గంట పాటు నేనైతే నానబెట్టేసుకున్నాను పిండిని. నానబెట్టడం వల్ల సాఫ్ట్గా, స్మూత్గా అండ్ పొంగుతూ వస్తాయి. మన పూరీలు అయితే అన్నీ పొంగుతూ వచ్చాయి ఫ్రెండ్స్. బాగా బాగా ఉన్నాయి. ఇవైతే నేను గోధుమలు పట్టించి చేసిన పూరీలు అండి, అందుకే సాఫ్ట్గా ఉన్నాయి. మనం కొనుక్కొచ్చినది కాదండి. నేను గోధుమలు మంచిగా ఎండబెట్టి పట్టించాను. అంత స్మూత్, అందుకే బాగుంటాయి. పూరీలు చేసుకొని చాలా బాగుంటుందండి. మంచిగా నూనె కలుపుతూ మంచిగా మొత్తం ముద్దలాగా కలుపుకోండి, మస్తు వస్తాయి పూరీలు అయితే. నేనైతే పిండి పిసికి పక్కకు పెడితే మా పాప అయితే చేసింది. మా చిన్నోడేమో ఉండలు కట్టేసినాడు, మా పాప అయితే చేసింది, నేను కాలుస్తున్నాను. ఈరోజు మా ఊర్లో బోనాలండి, ఫెస్టివల్. అందువల్ల ఫస్ట్ చపాతీలు 9కి వేసినాను. చేసినాక చికెన్ తెచ్చాడు మా ఆయన. అంటే దేవుని కాడ కోని కోసి వచ్చాడు. కోని కూడా కూర కూడా వండేసినాను. కూర కూడా పెట్టేస్తే చూసేయండి వీడియో. మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఓకేనా. ఉండలు అయితే కట్టేసినాను, చిన్న చిన్న ఉండలు కట్టేసి పక్కకు పెట్టేసినాను. ఇక నూనె అయితే పోసి గ్యాస్ కాడికి అయితే పోయి ఒక మందపాటి ముక్కుడు అయితే పెట్టేసినాను. నూనె బాగా పోసిన, ఏది మన పూరీలకు సరిపడేంత నూనె అయితే పోసిన ఫ్రెండ్స్. మా పాప అయితే చేస్తుంది చూడండి, ఆమె చేస్తుంది. నేను ఒక్కడు కూడా ముట్టుకోలేదు, ఆమె మంచిగా చేస్తుందండి. మందంగా మంచిగా పలసగా కొంచెం మీడియం, అనేది బాగా పెద్దగా కాకుండా మీడియం చేసింది. పూరీలు చాలా పొంగుతూ బాగా వచ్చాయి చూడండి ఎంత బాగుందో. నేనైతే గ్యాస్ అయితే ఆన్ చేశాను, ముక్కుడైతే పెట్టేసినాను, నూనె అయితే పోస్తున్నా. ఒక పేపర్ అయితే వేసిన ఫ్రెండ్స్, మంచిగా పీల్చుకోవడానికి. మన కాడ అవి లేవు కదా. నూనె అయితే పోసిన, ఒక చేతితో పట్టుకొని ఒక చేతితో పోసిన ఫ్రెండ్స్, అందుకే షేక్ అవుతుంది. సరిపోని నూనె అయితే పోసిన. ఎడల్పు పాత్ర ఉందండి, లోతుగా లేదు ఇది. ఎడల్పు ఉండాలి, ఎంతైనా నూనె పడుతుంది. రెండు ప్యాకెట్లనే ఈజీగా పడుతుంది అండి. ఇక మా చిన్నోడు అయితే తెస్తుండు ఒక్కొక్కటి, అగో వాడుకోసేపు చేస్తుండు. ఇద్దరైతే చేస్తారు, నాకైతే అందిస్తారు, నేనైతే కాలుస్తున్నాను. ఇలా చూడండి ఎలా వస్తున్నాయి, పొంగుతూ చాలా బాగా వస్తున్నాయి. మస్తు పొగ చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో. అగో నేను అర్ధ గంట పాటు పక్కన పెట్టడం వల్ల అలా వచ్చేసినాయి. మీకు కూడా అలాగే వస్తాయి. అన్నీ అయితే చూపిస్తలేను, ఒక రెండు ప్రతి ఒక్కటి వేసిన వేసిన కూర అంతా సేమ్ ఇలాగే పొంగుతూ వచ్చిందండి. చాలా సాఫ్ట్గా మంచిగా 2 రోజులు ఉంటాయి. మంచిగా పిల్లలు చాలా, నాకైతే చాయలో వేసుకోవడం ఇష్టం, కర్రీతో కంటే చాయలో బాగా తింటాను. అలాగే ఇంకోటి కూడా వేస్తున్నా, మా చిన్నోడు అందిస్తుంటే నేను కాలుస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాగా వాన వస్తుంది బయట. ఇంకా దేవునికి ఇక బోనం కూడా వండాను, పక్కకు పెట్టేసినాను బియ్యము, పసుపు బియ్యము. అదిగో అన్ని పూరీలు ఇలాగే పొంగుతూ వస్తున్నాయండి. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చేసినాయి. పిండి ఇంతసేపు నానబెట్టడం వల్ల మంచిగా వచ్చినాయి. ఇంకా అన్నీ అయితే చూపించలేదు, రెండు అయితే చూపించాను మీకు. ఇక పూరీలన్నీ ఇక మడత మడత చేసినాను, అన్నీ పొంగుతూనే వచ్చాయి చూడండి. అది చిన్నదే బేషన్ కానీ పొంగడం వల్ల పెద్దగా అనిపిస్తుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అగో ఇంకా చేస్తూనే ఉన్నారు పిల్లలు, చేస్తూనే ఉన్నారు, నేను కాలుస్తూనే ఉన్నాను. అగో అంతగా అయినాయి. ఇంకా కొన్ని దాంట్లో పక్కన పెట్టేసిన. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.